అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అనకాపల్లి జిల్లా ప్రేవేటు ఎలక్ట్రికల్ వర్కర్స్ వెల్ఫేయిర్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం నర్సీపట్నం ఆంధ్రప్రదేశ్ ప్రేవేటు ఎలక్ట్రికల్ తో అనుబంధమైన అనకాపల్లి జిల్లా ప్రేవేటుప్రే ఎలక్ట్రికల్ వర్కర్స్ వెల్ఫేయిర్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంకు రాష్ట్ర స్థాయి నాయకులు హాజరయ్యారు. ముందుగా రాష్ట్ర స్థాయి నాయకులు, నర్సీపట్నం నియోజకవర్గ నాయకులు ఎపి స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడును మర్యాద పూర్వకంగా కలిశారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడుతో భేటీ అయ్యి తమకున్న సమస్యలను ఆయనకు విన్నవించారు. అనంతరం స్థానిక మహారాజ్ హోటల్లో సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ, ఉపాధ్యక్షులు పాల్ రాజు, జనరల్ సెక్రటరీ శ్రీహరి, జిల్లా అధ్యక్షులు కోటేశ్వరరావు, కార్యదర్శి లంకపాత్రుడు, నర్సీపట్నం నియోజకవర్గ అధ్యక్షులు లంక వీరపాత్రుడు, vice president E V Ramana, secretary Desetti Venkata Satyanarayana, joint secretary Darimisetti Nanaji, కోశాధికారి చెంబకాయల బ్రహ్మాజీ, గౌరవ అధ్యక్షులు సుంకర జానకి రామయ్య, కూడక సూరిబాబు, ఎలక్ట్రిషన్లో పాల్గొన్నారు.
మన జిల్లా యూనియన్ స్థాపించడం జరిగింది సార్. దానికి మన అనకాపల్లి
సార్ అందరికీ నమస్కారం అండి. శ్రీ విజయలక్ష్మి దుర్గా ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ మన నర్సీపట్నం మనకి కంప్లీట్గా ఫోర్ ఇయర్స్ అయింది. అయితే మనం ఎన్జిఓస్ రూల్లో ఇచ్చాం. అయితే త్రీ ఇయర్స్కి ఒకసారి మనకి జరుగుతుంది జిల్లా స్థాయి.
అనకాపల్లి జిల్లా ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ స్థాపించి మూడు సంవత్సరాలు పూర్తి అయ్యి నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టింది సార్. స్థాపించిన వెంటనే కూడా నేను ప్రెసిడెంట్గా నర్సీపట్నం ఎలక్ట్రికల్ యూనియన్
సరిపోతుంది. ఒకసారి వెనకాల అని ఒకసారి
వెనక్కి వెళ్ళిపోవాలా?
అని అని.
నాతో శ్రమించారు. నా.
అసోసియేషన్ కానీ మండల అసోసియేషన్ కానీ ఎక్కడన్నా సొంత బిల్డింగ్ ఉంటే మాకు తెలియపరిస్తే థామస్ అల్వా ఎడిసన్ విగ్రహాన్ని సుమారుగా పాతిక వేల రూపాయలు ఖరీదైన విగ్రహాన్ని మేము అక్కడికి ఏర్పాటు చేస్తామని సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అలాగే ముందు ముందు ఎటువంటి కార్యక్రమాలైనా చేయడానికి మా రాష్ట్ర అసోసియేషన్ ముందుకుంది. ఇప్పుడే ఈ మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుని సార్ గారిని కలిసాం. ఆయన కొన్ని విషయాలు మనం రాష్ట్ర అసోసియేషన్, మన నర్సీపట్నం వాళ్ళు, అనకాపల్లి జిల్లా వాళ్ళు కొన్ని విషయాలు తెలియపరిచారు. అవన్నీ తప్పకుండా చేస్తానన్నారు. ఆయనకి మనం కృతజ్ఞ తెలియజేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎటువంటి సహాయ సహకారాలుగా ఉన్న రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులుగా, అలాగే అనకాపల్లి జిల్లా అసోసియేషన్ కానీ, నర్సీపట్నం అసోసియేషన్ కానీ, నేను కానీ మా రాష్ట్ర కమిటీని మీకు అందుబాటులో ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన నర్సీపట్నం వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Electrical workers association తరఫున అనకాపల్లి జిల్లా ఎలక్ట్రీషియన్ సోదరులకు, నర్సీపట్నం ఎలక్ట్రీషియన్ సోదరులకు, ఈరోజు ఇక్కడ అరేంజ్ చేసిన నా సోదరులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మిత్రులారా మిత్రులారా ఎలక్ట్రీషియన్ సోదరుడు అంటే ప్రపంచానికి వెలుతురునిచ్చేవాడు సూర్యభగవానుడైతే, ప్రతి ఇంట్లో వెలుతురునిచ్చే వరం పొందిన వాడే నా ఎలక్ట్రీషియన్ సోదరుడు అని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా సోదరులారా. మీరు బాగా ఆలోచించండి. అందరికీ రాదు, అతి తక్కువ మందికే ఈ అవకాశం. అందులో మీరున్నారు. మనం ముందరికెళ్ళాలంటే ఏం చేయాలా? మొట్టమొదట మీరు మీరు అందరూ ఇందాకనే అన్నారు మన వాళ్ళు, యూనిటీ, ఐక్యమత్యం. ఐక్యమత్యం ఉంటే ఏదైనా సాధించగలము, అది గుర్తుంచుకోండి. మీకు తెలిసిన మిత్రులారా, ఎక్కడికైనా సరే గుడికి కానీ, చర్చికి కానీ, మస్జిద్లో కానీ మొట్టమొదటి ఎలక్ట్రీషియన్ వెళ్ళి అక్కడ వైరింగ్ చేసి ఆ లైట్ వెలిగిస్తేనే అక్కడ దానికి అందం వస్తుంది తప్ప వేరే రావడం లేదు. ఏ బోరు బావిలో ఏ ఇల్లు కట్టినా మొట్టమొదట పాతాళ గంగను బయటకు తీయాలన్నా నా మిత్రుడు కనెక్షన్ ఇస్తేనే అక్కడ బయటకు వస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఇన్ని సాధించిన మనము ఈరోజు వెనుక వెనుక లాస్ట్ చివరిలో ఉన్నాం. ఎందుకున్నాం? మీ మనసు పెట్టి ఆలోచించండి. ఐకమత్య లోపం వల్లనే మనం ఈరోజు వెనుక్కున్నాం. లేకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఆరు వందల డెబ్బై మండలాలు ఏకదాటిగా తిరిగి మిమ్మల్ని అంతా ఐకమత్యం చేస్తే ఈ రోజు జరుగుతున్నదేమి ఆలోచించండి. మనం ఏ పార్టీకి సంబంధం లేదు, మన పార్టీ ఒకటే, ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రీషియన్ల అజెండా, ఎలక్ట్రీషియన్ల జెండా, మన జెండా మన మోసం. అన్ని పార్టీల దగ్గరికి ఎక్కడైనా సరే మనం ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే మనని ఎవరు ప్రేమించి ఎవరు చేరదీస్తారో, ఏవైతే మన కార్మిక సోదరుల కష్టాలు తీరుస్తారో వాళ్ళే మన వాళ్ళు. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా తెలుగుదేశం వాళ్ళు చేరదీస్తే తెలుగుదేశం వాళ్ళే మన వాళ్ళు, వైఎస్ఆర్ చేరదీసింటే వైఎస్ఆర్ వాళ్ళే. మీరు అదే ఆలోచించాలా, నేను ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళు చేయనిక వీల్లేదు, మీరు రానిక వీల్లేదు, మీరు పోనిక వీల్లేదని అనే అధికారం ఎవ్వరికి లేదు. గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మంచి జరుగుతుందంటే ఫస్ట్ మొట్టమొదటి అడుగు మనమే ముందరికి వేయాలా, మన కోసం కాదు. చెప్పాలంటే ఏవి రావు, అయినా ఎందుకు ఇంత కష్టపడి ఎక్కడ కర్నూలు, ఎక్కడ నా కుటుంబ సభ్యులు, నా ఎలక్ట్రీషియన్ సోదరులు ఇక్కడ ఉన్నారనే ఒకే ఒక భావంతో వచ్చాం తప్ప వేరే దురుద్దేశం వేరే అని మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నా మిత్రులారా.
Yeah.